ఏంటి హెయిర్ స్టైల్ పెయిన్ కొరికిందా?
అంత సినిమా లేదు, బాగానే ఉంది కదా.
మాట్లాడు. బాగానే. ఒకసారి హెయిర్ స్టైల్ అనండి,
ఉమ్,
అటు తిరగానండి.
ఉమ్. బాగానే ఉంది కదా, మంచి లేదా?
ఉంది ఉంది.
ఘాటు.
సరే, అలాగే హెయిర్ స్టైల్ సర్దుకుంటూ ఒక అమ్మాయిని ప్రపోజ్ చేయండి కెమెరా వైపు చూసి. నువ్వంటే ఎప్పటి నుంచో నాకు ఇష్టం.
మా పిల్లలు వెళ్తే నన్ను రాదు ఎంగుతుంది.
సరే, మీ గర్ల్ ఫ్రెండ్ మీరు ఎక్కువ ఏ విషయాల్లో గొడవ పడతారు?
అంటే నార్మల్గా చాట్ చేస్తలేవు, కాల్ చేస్తలేవు అని అంతే.
సరే, ఎక్కువ చాట్ చేసుకొని కాల్ చేసుకుంటే లవ్ ఉన్నట్ట, ఏం చేసుకోకపోతే లవ్ ఉన్నట్ట?
లోపల ఉంటుంది కదా, ఏ చాట్ చేస్తేనే లవా? చాట్ ఏమున్నా టైం ఉన్నప్పుడు చేస్తాం, కాల్ ఏమున్నా మాట్లాడాలనిపించినప్పుడు మాట్లాడతాం.
సరే,
ఇప్పుడు పర్సన్ తోటి
తోటి మీరు ఎప్పుడన్నా మీ లవర్కి వేరే అమ్మాయితో దొరికిపోయారా?
లవ్ చేసుకున్నాం ఒక 2 మినిట్స్ అంత సినిమా లేదు, ఇంకా అక్కడి దాకా పోలే.
నాకు పోలే. సరే, ఇప్పుడు మీకు ఇంకొక అమ్మాయి మీద ఫీలింగ్స్ వచ్చాయి, ఇంకొక అమ్మాయి లవ్ చేయాలనిపిస్తుంది పొరపాటున, మీ బంకులోనే మీతో రోజు ఉంటుంది, మీరు అప్పుడు ఏం చెప్తారు మీ లవర్కి?
నా పిల్ల రావు. ఉమ్, ఉమ్, ఉమ్. అలాంటి సిచ్యువేషన్ ఇప్పటి వరకు రాలే.
వస్తే
ఒకవేళ వస్తే అది మా ఇంటికాడ నుంచి వచ్చి నన్ను ఉరిపెట్టి చంపుతుంది.
చంపేస్తుందా? మీరు మీ గర్ల్ ఫ్రెండ్కి ఏ విషయాల్లో భయపడతారు?
ఊకే బెదిరిస్తా నన్ను.
బెదిరిస్తుందా? ఏమని?
అంటే ఇట్లా జాగ్రత్తగా ఉండు, అక్కడ ఉన్నావు కదా, ఇట్లా ఎవరి జోలికి పోకు, అమ్మాయిలతో జాగ్రత్త అని అంటారు.
బంకులో జాగ్రత్త అంటదా? అమ్మాయిలతో జాగ్రత్త. సరే, ఈ రోజుల్లో అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయడం బెస్టా, అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేయడం బెస్టా?
ఎవరితో చేసినా బెటరే. ఫస్ట్ మనం ఉంటాం కదా.
పరీక్షల్లో మొదటి ర్యాంక్ రావాలంటే ఎలా రాయాలి?
చీటింగ్ కొట్టి రాయాలి.
మీరు ఎప్పుడైనా చీటింగ్ చేశారా ఎగ్జామ్స్లో?
నేను స్కూల్కే వెళ్ళలేదు.
ఎందుకు ఎందుకు ఇంట్రెస్ట్ లేదా?
ఆ? ఇంట్రెస్ట్ లేక.
ఎవరైనా చచ్చినట్టు వెళ్ళాలి కదా ఎల్కేజీ కన్నా.
యూకేజీ కూడా చదవలేదు.
ఇంట్రెస్ట్ లేదు మీకు. మీకు ఆ వయసులోనే ఇంట్రెస్ట్ పోవడానికి కారణం ఏంటి? చదివి ఏం పీకుతున్నారు అని అనుకున్నారా ఎప్పుడైనా?
అదే చదివి సాధించేది ఏం లేక స్కూల్కి వెళ్ళలేదు.
స్కూల్కి వెళ్ళాలా? ఓకే, ఇప్పుడు ఒక క్వశ్చను. రాజులు కట్టలేని కోట ఏంటి?
ఆ?
రాజులు కట్టలేని కోట ఏంటి? ఆ కోట తప్ప అన్ని కట్టగలరు, ఆ కోట ఏంటి? రాజులు కట్టలేని కోట
తెలియదు.
తెలియదు కాబట్టి తెలుసుకో. ఫోన్ ఉందా మీ చేతిలో ఇప్పుడు?
ఉంది.
ఎవరికి మీ ఫ్రెండ్కి ప్రాంక్ కాల్ చేయండి, అమ్మాయికి చేసి, అవే బంకులో ఒక అబ్బాయి నాకు నచ్చాడు, వాడితో బంక్ కొడదాం అనుకుంటున్నా, నువ్వేమంటావు అని చెప్పండి. చేతిలో నీ టాటూస్ ఉన్నాయి. డీకే అంటే దుల్కర్ సల్మానా?
అవును, మీకెట్లా తెలుసు?
మరి జేకే అంటే ఆర్ఎస్ నా ఫ్యానా?
నీ పేరే.
ఓ my God, ఆశీర్వాదం తీసుకోవాలి, అవేమొద్దు, నాకు ఇంట్రెస్ట్ ఉండవు.
me fan.
ఓకే సరే, ప్రాంక్ కాల్ చేయండి.
ఓకే. చేసి
చేసి బంకులో ఒకటి నచ్చాడు, వాడితో బంక్ కొడతా, ఇదే డైలాగ్.
ఎవరికి చేయాలని చూస్తున్నా.
చూడండి చూడండి. ఓకే, మీరు ఇక్కడ ఉన్నారని చెప్పొద్దు. ఓకే, ఎత్తేలా లేదు పిల్ల, ఎక్కడో బిజీగా ఉన్నట్టుంది.
పడుకుందేమో.
సరే, ఇంకొక అమ్మాయికి చేయండి. మేము ఎంతసేపు అన్నా వెయిట్ చేస్తాం. We don't
నేను అమ్మాయిలతో ఎక్కువ ఫ్రెండ్షిప్ చెయ్యను.
అమ్మాయిలతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేయరు? మోసం చేస్తారు, ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేక.
అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ చేస్తారా?
ఎవరితో చెయ్యను.
మీరు ఫ్రెండ్షిప్ చేయాలంటే అలా ఏముండాలి? అంటే ఏమి అంటే ఎలా ఉండాలి వాళ్ళు?
ఎలా ఉన్నా నేను చెయ్యను.
ఎలా ఉన్నా చేయరా? మీరు ఏం చేస్తారు అసలు? మీకు ఇంట్రెస్ట్ అవ్వాలంటే ఏం చేస్తారు?
ఆ?
మీకు ఇంట్రెస్ట్ అవ్వాలంటే ఏం చేస్తారు?
నాకు దేని మీద ఇంట్రెస్ట్ లేదు. తినడం, పడుకోవడం, తెల్లారింది అంతవరకే.
డిమాండ్ చేసిందా? ఓకే. మీరు ఎప్పుడు ఏమైనా లవ్ చేయలేదా?
చేయలేదు, ఇంట్రెస్ట్ లేదు.
అది ఎందుకు లేదు?
ఆ?
అది ఎందుకు లేదు ఇంట్రెస్ట్? అమ్మో, మీరు గోల్డ్ లోన్ అయినా దాన్ని లోన్ తీసుకోండి, ఇంట్రెస్ట్ వస్తుంది.
ఇంట్రెస్ట్ రాలేదు.
లేకపోతే మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వండి, నేనే ఇంట్రెస్ట్ ఇస్తాను మీకు నెల నెలకి. ఆ ఇంట్రెస్ట్ అయినా వస్తుంది.
ఎప్పుడు ఇస్తారు మరి ఇంట్రెస్ట్ మరి?
నాకు 100 రూపాయలు ఇస్తే నేనే నెలకు 10 రూపాయలు ఇంట్రెస్ట్ అయినా ఇస్తాను, సరేనా?
సరే.
ఇంట్రెస్టింగ్ గోల్, కానీ ఇంట్రెస్ట్ ఉండదు ఈ అక్కకి.